జైలు వార్డర్ల శిక్షణ ప్రారంభం. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం అనేది చిన్న విషయం కాదు. సమాజంలో మీ సర్వీస్ ఇవ్వడానికి ముందుకు రావడం గర్వకారణమని జైళ్ల శాఖ DG Dr. Soumya Mishra అన్నారు. గురువారం నాడు chanchalguda jail ఆవరణలో వార్డర్లకి శిక్షణ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఇటీవల నిర్వహించిన పరీక్షలో వార్డర్లుగా నూట ముప్పై ఆరు మంది ఎంపికయ్యారు. వారిలో ఎనభై ఐదు మంది జైళ్ల శాఖ ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ చేశారు. వీరిలో ఏడుగురు మహిళల జైళ్ల వార్డర్లుగా ఉన్నారు. వార్డర్లుగా ఎంపికైన వారికి ఇటీవలే నియామక పత్రాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేశారు. వారందరికీ గురువారం నుంచి chanchalguda జైల్లో నూతన వార్డర్లుగా శిక్షణ ప్రారంభమైంది. సౌమ్య మిశ్రా మాట్లాడుతూ దేశంలో తెలంగాణ జైళ్ల శాఖకు ఎంతో పేరు ఉంది. ఆ పేరును మరింత పెంపొందించడానికి మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను. శిక్షణలో మీ అందరినీ వజ్రాలుగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తాం. జైళ్లకు వచ్చే ఖైదీలను కేవలం నేరస్తులుగానే కాకుండా మంచి పౌరులుగా తీర్చిదిద్ది సమాజంలోకి పంపిస్తాము. ఖైదీలతో ఎక్కువగా గడిపేది వార్డర్లు మాత్రమే. అందుకే వాళ్ళకి మానసికంగా, శారీరకంగా ఉండేందుకు శిక్షణ ఇస్తాం. ఇప్పటికే రెండు బ్యాచ్ల వార్డర్ల శిక్షణ చేసి పంపించాం. ఇప్పుడు మూడో బ్యాచ్ శిక్షణకు వచ్చింది. ఈ శిక్షణ వార్డర్లకందరికీ పూర్తి స్థాయిలో ఉపకరిస్తుందని భావిస్తున్నామని అన్నారు.
ఉన్న పర్సన్స్ are అది మీకు కనిపిస్తుంది. But actually prisons are much more than that, much more than buildings and walls. They are correctional and reformation చేయటానికి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్. సో మా దగ్గరకు ఇంతకుముందు ఐజీ చెప్పినట్టు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పర్సన్స్ వస్తారు. బట్ మా బాధ్యత ఏంటి అంటే not just to give them safe custody but also to reform them. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత సమాజంలో మంచి పౌరులు లాగా, గుడ్ సిటిజన్స్ లాగా ఎలాగా వాళ్ళు ఉంటారు, మళ్ళీ జన జీవన జీవన స్రవంతిలో ఎలాగా వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లో వచ్చేస్తారు, ఆ దానికోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకని మా department is not just prisons department, it is prisons and correctional services department. And I'm very proud to say that Telangana Prisons Department has got a very good name as far as prison reforms are concerned. మీ అందరూ కూడా మీ అందరికీ అవి నేర్పిస్తాము and you will carry forward this flag, I'm sure of that. So as far మీరు అందరూ వార్డర్స్గా ఇక్కడ అపాయింటెడ్ అయ్యారు. So as you all know, warders prison డిపార్ట్మెంట్లో కటింగ్ ఎడ్జ్లో ఉంటారు. మీరే మా ఫేస్, మీరే డీల్ చేస్తారు, మ్యాక్సిమం మా ఇన్మేట్స్తో మీరే డీల్ చేస్తారు. సో అందుకని మీకు మెంటలీ ఫిజికలీ స్ట్రాంగ్ చేయటానికి మీకు వచ్చిన మా ప్రిజన్ ప్రిజన్ అడ్మినిస్ట్రేషన్లో వచ్చిన ఛాలెంజెస్ ఎలాగ ఫేస్ చేయాలి, బోత్ ఫిజికలీ అండ్ మెంటలీ, మీకు మేము ట్రైనింగ్ ఇస్తాము. సో మీకు knowledge of prison rules, criminology, psychology, sociology, human rights, modern technology and legal knowledge మీకు మేము ట్రైన్ చేస్తాము. బిసైడ్స్ this, మీకు ఫిజికలీ స్ట్రాంగ్ చేయడానికి మాకు అవుట్డోర్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. దాంట్లో మీరు physical fitness, self defence, arms training ఇవి అన్నీ మీకు నేర్పిస్తాము. సో మీ మీరు ఆల్రెడీ సికాకు వచ్చారు, మీకు తెలుసు this is a very well established training institute. మాకు adequate class rooms, conference halls, library, computer lab, dispensary, gym, parade ground etcetera మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇప్పుడు you are the third induction course trainees ఇక్కడికి వచ్చిన. ఇంతకు ముందు మేము two batches of warders already Sikka నుంచి పాస్ అవుట్ అయ్యారు. And I'm very happy to tell you that even Delhi Prisons Department, Tihar jail నుంచి కూడా మాకు ఇంతకు ముందు ట్వంటీ టూ ట్వంటీ త్రీలో వన్ థర్టీ టూ వార్డర్స్ వచ్చి ఇక్కడ నుంచి ట్రైనింగ్, బేసిక్ ఇండక్షన్ ట్రైనింగ్ చేసి వెళ్ళారు. So they were also very happy about our training facilities and our methods of training. So I'm sure ఈ ట్రైనింగ్ ద్వారా మీకు whatever required knowledge and skills మీకు వస్తుంది. And if any of you has any problems, I'm always there. నా ఫోన్ నెంబర్ కూడా నేను షేర్ చేస్తాను. You can give me through messages, you can directly call me, and I'm always available. And all the senior officers of prison department మీకు గైడ్ చేయడానికి, మీకు హెల్ప్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటారు.
ఉన్నత చదువులు చదువుకున్న యంగ్ బ్లడ్ రావడం ఈ డిపార్ట్మెంట్కి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి ఈ తొమ్మిది నెలల ఈ బేసిక్ ట్రైనింగ్లో మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా దృఢంగా చేసి జైల్లో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వాటిని సమర్థంగా ఎదుర్కోగల నైపుణ్యాలను మీలో పెంపొందింపజేయడానికి మరి ట్రైనింగ్ మాడ్యూల్స్ని తయారు చేయడం జరిగింది. మరి training manual B P R and D, Ministry of Home Affairs, New Delhi వారు డిజైన్ చేసి ఉన్న సిలబస్ ప్రకారం మనం ఇక్కడ ట్రైనింగ్ కండక్ట్ చేసుకుంటాం. మరి మొత్తం ఈ బేసిక్ ట్రైనింగ్ అనేది నైన్ మంత్స్ ట్రైనింగ్ కోర్స్ ఇది. సో ఇందులో రెండు దశలు ఉంటాయి. సో ఫస్ట్ దశ.
Request Sri N. Murali Babu sir, I G of Prisons, Welfare and Training, to give his uh, course introduction. Thank you, sir.
అందరికీ నమస్కారం. ఈనాటి థర్డ్ మరియు వేదికపై ఉన్న జైలు శాఖ ఉన్నతాధికారులు, ఐజీ, డిఐజీస్ అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన Superintendent of Jails, D I J Os and other jail officers and my dear print and electronic media friends, so అందరికీ నా నమస్కారం. ఎన్నో లక్షల మంది ఎగ్జామ్ రాస్తే వారితో పోటీ పడి, అహర్నిశలు కష్టపడి, అకుంఠిత దీక్షతో చదివి మరి పోటీ.